మమ్మీ ఏం చేస్తున్నావు?
ఈరోజు నేను చికెన్ కీమాతో చిన్న చిన్న రౌండ్గా లడ్డూల్లాగా చేసేసాను, బాల్స్ టైపు. ఈరోజు ఇప్పుడు ఫ్రై చేస్తున్నాను. ఇవి ఎలా చేశానంటే నేను ఇందులో ఉప్పు, కారం, పసుపు, మిరియాల పొడి, దాల్చిన చెక్క, లవంగము, అల్లం వెల్లుల్లి పేస్టు ఇందులోనే వేసి మొత్తానికి ఉప్పు కారం ఇవన్నీ వేసి మిక్సీ జార్లో పట్టేసాను.
ఉమ్,
తర్వాత ఇవి మొత్తానికి ఇలా కట్టాను అనమాట,
రౌండ్ రౌండ్గా.
రౌండ్ రౌండ్గా. ఇప్పుడు ఒక కళాయిలో నేను ఆయిల్ వేసానమ్మా.
ఉమ్,
ఈ ఆయిల్లో మనము వేడెక్కిన తర్వాత ఇలాగ వన్ బై వన్ చేయాలి,
ఉమ్,
వన్ బై వన్. ఇవైతే ఇంకా మనకు పప్పన్నంలోకి తిన్నీకి బాగా టేస్టీగా ఉంటాయి అనేసి ఇలా ఫ్రై చేస్తున్నాను అనమాట.
ఉమ్,
ఇది షేర్వా గిర్వా అలాంటిది ఏం చేయడం లేదు, ఇందులోనే ఉప్పు కారం అన్నీ వేసి దిట్టంగా ఫ్రై చేస్తున్నాను.
ఉమ్,
ఎందుకంటే ఆల్రెడీ మనం పప్పు పెట్టాం కుక్కర్లో, అందుకనేసి జస్ట్ ఫ్రై
ఉమ్. స్పైసీ స్పైసీగా ఉంటుంది.
స్పైసీ స్పైసీగా పప్పు అన్నంలో అయితే టేస్టీ టేస్టీగా.
ఉమ్, ఉమ్.
ఎప్పుడు ఆవకాయతో, నిమ్మకాయ పచ్చడితో, మామిడికాయ పచ్చడితో, పచ్చడితోనే తింటాం.
ఆమ్లెట్.
అందుకనేసి ఇప్పుడు ఇలాగైతే వెరైటీ ఉంటుంది కదా, అందుకనేసి అన్నీ కూడా మధ్యాహ్నం వచ్చేస్తున్నారు భోజనానికి, అందుకనేసి ఇలాగైతే బాగుంటుంది అనేసి.
అవునవును. ఆ,
ఇప్పుడు కొద్దిగా మనము మంట తగ్గించామనుకో, ఇందులో ఉన్న వాటర్ అల్లా బాగా బయటకు వచ్చేసి మెత్తగా కుక్ అవుతుంది అనమాట.
ఉమ్, ఉమ్,
హై పెట్టామనుకో వాటర్ అనేది రాదు మటన్లో నుండి బయటికి, బేగా డ్రై అయిపోతుంది అనమాట. కుక్ అవ్వాలంటే ఇంకా దీంట్లో నుండి ఇప్పుడు చూపించి ఒకసారి వాటర్ లేదు కదా. ఇప్పుడు మనం ఇందు దీనిపైన మనం ప్లేట్ మూద్దాము.
ఉమ్,
ప్లేట్ మూసి చూపిస్తాను. ఒక రెండు నిమిషాల తర్వాత చూడు, దాంట్లో నుండి వాటర్ అనేది మనకు బయటకు వచ్చేస్తుంది. అప్పుడు బాగా మెత్తగా కుకింగ్ అవుతాయి బాల్స్ అవి.
ఉమ్.
సరేనా? ఇదిగో పెట్టేసి బిల్కుల్ సిమ్ పైన
స్మాల్ సైజ్.
అలాగే పెట్టాలి. అప్పుడైతేనే వాటర్ అనేది బాగా లీక్ అవుతుంది అనమాట, దాంట్లో నుండి బయటకు వచ్చేస్తుంది. పర్వాలేలే. పప్పు టమోటా,
మిర్చియా?
టమాటా పప్పు మిర్చి,
ఉమ్. కొట్టాలి ఇప్పుడు.
కందిపప్పు చూస్తున్నావా?
ఉమ్, ఉమ్,
ఈ కందిపప్పులోకి టమాటా మిర్చి వేసి కొద్దిగా చింతపండు పులుసు వేసి తాలింపు పెట్టామనుకో మరి
ఉమ్. సూపర్. ఇది అన్నమా?
రైస్.
ఇక్కడ ఎవరు ఉన్నారు చూడండి, దాక్కున్నాడు రయో.
ఓమా హో మా మమ్ము, ఓ బేటా, ओ मेरे बच्चे,
వీడికి అన్నం పెట్టమన్నా తినట్లేదు వీడు.
मेरा बच्चा क्यों खाना नहीं खा रहा है? सोने, चलो खाना खा लो आपका।
जाइए, आपके लिए रखो ना अभी में खाना। चलो मेरा बच्चा आ रहे, मेरा बच्चा आ रहे।
ఆ యుకి.
अरे लो मेरा बाबा नहीं रे, मेरा बाबा नहीं रे। खा के मान आपको, खाओ, टेस्ट देख एक बार। अरे टेस्ट तो देख,
వీడికి రోజు మటన్ తిని, ఫిష్ తిని, చికెన్ తిని బోర్ కొట్టేసింది వీడికి.
एक बार देख ले बेटा। नहीं तो खा खा को इसको उसको उसको अलग रख देना इसका ये देख एक बार टेस्ट देखना। देखो बेटा, नहीं नहीं चाहिए।
అయిందా మమ్మీ?
అవ్వాలి ఇంకా కొద్దిగా, ఎందుకంటావా నువ్వు రా అంటే రాలేదు. వాటర్ అంతా కుక్ అయిపోయింది అక్కడ, చూస్తున్నావా?
నాకు వినిపెట్టలేదు. ఆ.
వాటర్ అంతా కుక్ అయిపోయింది. ఇప్పుడు ఫ్రై అవుతున్నాయి అన్నమాట.
ఉమ్.
ఇంకా ఇది కొద్దిగా బాగా బ్రౌన్గా రావాలి.
ఉమ్.
అంతవరకు దీంట్లోనే మనము బాగా ఫ్రై చేయాలి.
ఉమ్. ఇది చూపించు,
మళ్ళీ ఒక పది నిమిషాల తర్వాత వచ్చాయి.
ఇది చూపించు, అదే చూపించమని చెప్తున్నా.
అది పప్పే పప్పు.
ఓకే, టెన్ మినిట్స్ తర్వాత రావాలా? ఓకే.
చూడమ్మా, మొత్తానికి డ్రై అయిపోయినాయి.
ఉమ్.
ఎక్కడ మనకు ఆయిల్ అనేది కూడా ఏం లేదు, మొత్తానికి పీల్చుకున్నాయి.
ఉమ్.
చూస్తున్నావా కీమా లడ్లు ఎంత బాగున్నాయో పప్పన్నంతో తిన్నీకే.
ఉమ్.
స్టవ్ ఆపేసి ఇప్పుడు అన్నయ్యకి వేడి వేడి రైస్, ఓకేనా?
ఉమ్.
మనం కీమా చేసింది అన్నయ్య కోసం
నా కోసం కాదు,
కాదు.
అంతేలే.
వేడి వేడి రైసు, పప్పు టమోటా చూస్తున్నావు కదా.
ఉమ్.
ఇక్కడికి వచ్చేయి కీమా లడ్లు.
అది చాలులే.
ఒక పక్కన వర్షము, ఒక పక్కన పప్పన్నము, ఒక పక్కన కీమా లడ్లు. సూపరే super. Yes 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 keema laddu తయారు.